Hi hello friends, welcome to our channel Aswini Klinkara.
అరే ఏందిరా బీరకాయలు, నువ్వు సంకలో బీరకాయలు మంచి రప్ప బీరకాయ పడేసావు.
పెద్ద బీరకాయలు కదా, అందుకని పెద్ద బీరకాయలు చేతులు పడతలే, అందుకని can రెండు పట్టి అయ్యి బాహుబలి
అయ్యా ఎరగొట్టేవు చూడు. అసలు ఆ బీరకాయలు ఏంటి అంత పొడుగులు ఉండే కదా, అంత కూర అయితే.
ఇవి హైబ్రిడ్ బీరకాయలు, నాటే కాదు.
మా అబ్బాయి బీరకాయలు అవి తప్పితే రెండే రాడు.
ఇంకా
బీరకాయలు అరటికాయలు ఇవే ఇవే కూరగాయలు. ఇదిగో
అమ్మాయి
ఏం చేస్తున్నారు అబ్బా బ్రహ్మ గారు? ఏం చేస్తున్నా గుడ్ల పిల్ల గుడ్లు ఉతుకుంటుంది.
ఏం చేస్తాను ఇదిగో బట్టలు బట్టలు ఉతుకుతున్నా.
బట్టల పిల్ల బట్టల పిల్ల.
బట్టలు ఉతికే అమ్మాయి,
ఏ అమ్మాయి ఏ అమ్మాయి మరి బట్టలు ఉతికే బట్టలు ఉతికే
బట్టలు ఉతికే అమ్మాయి.
మరి నేను బట్టలు ఉతుకుతున్నా కాబట్టి నువ్వు వేసుకుంటున్నావు, మరి ఇలా వేసుకుంటావా?
అమ్మాయి కాక ఏ అమ్మాయి ఇది? రేపు పెళ్ళైనాక నువ్వే ఉతుక్కోవాలిగా, అందుకే ఎప్పటి నుంచి నేర్పుతున్నాం.
అప్పుడు సంగతి అప్పుడు చూడొచ్చులే.
అప్పుడు ఎందుకు ఇప్పుడే నేర్చుకుంటే బాగుండేది కదా.
అబ్బా మాట్లాడితే పెళ్ళి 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 ఏందో
ఏందో
ఆ పెళ్ళి చేస్తే ఏం చేయాలి, స్వేచ్ఛగా ఉండదు.
హాయ్ చెప్పావా మన ఫ్యామిలీకి?
ఇదిగోండి హాయ్ అండి, చేతిలో బండ చేతిలో మగ్గు, ఏమనుకోకండి చెప్పలేదు. సో చూసారా ఫ్రెండ్స్, నా నా పని ఏంటంటే మార్నింగ్ లేగ లేగగానే ఫస్ట్ బట్టలు నానేసుకోవడం, అంట్లు తోముకోవడం, రెడీ అవ్వడం, కాలేజీకి వెళ్ళడం. అంటే మా మమ్మీ షేర్ చేసేసింది పని నాకు, నువ్వు అంట్లు తోమి బట్టలు ఉతికేసి కాలేజీకి వెళ్ళిపోవాలి. సో ఒకవేళ ఉతకలేదంటారా, మళ్ళీ సాయంత్రం వచ్చినా ఉతికిద్ది.
సాయంత్రం సుతుకునిస్తారా?
సాయంత్రం వచ్చినా ఉతికిద్ది అంటే నన్ను ఉతుకుతావని అంటుంది. ఉతకకుండా వెళ్ళిపోయానా, సాయంత్రం వచ్చినా నన్ను ఉతికిద్ది.
మరి అంతే.
మరి ఇచ్చిన పని చేయాలి కదా, ఇచ్చిన పని చేయకపోతే కోపం వచ్చింది కదా. సో ఇంతవరకు చేయలేదు అలాగా, ఒకసారి ట్రై చేద్దాం అనుకుంటున్నా ఈసారి మా అమ్మాయి ఎలా రియాక్షన్ అయ్యింది.
బండ బండకే సూతుమే బండకే సూతుమే.
అర్రే అర్రే చెప్పేశానే, బండకే సుదితే బండలు పగిలి బండలకే సుదితే బండలు పగిలిపోతాయి ఏమన్నా దెబ్బకి. నన్ను ఉతికితే బట్టలు ఉతికినా సాఫ్ట్ బాగుంటాయి, నన్ను ఉతికితే ఏం బాగుండిద్ది బండ్లకి. వెళ్ళి టిక్ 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 అని కొట్టు, మర్చిపోతావా అని. సో ఫ్రెండ్స్ ఊరికనే అన్నా, మా మమ్మీ అలా ఏమందు.
అయ్యయ్యో అయ్యయ్యో.
పని పని
మా అమ్మ ఎప్పుడైనా కుదరకపోతే మా మమ్మీ చేసుకునేది పని. నేనేదో ఊరికనే అలా అన్న మీతో నన్ను ఉతికిద్ది అని.
అని అప్పుడప్పుడు దెబ్బలు పడతాయి.
దెబ్బలు పడతాయి దెబ్బ దెబ్బ దెబ్బలు పడతాయి. అప్పుడప్పుడు దెబ్బలు పడతాయి, తప్పుందా ఫ్రెండ్స్ కొట్టించుకోవడం అమ్మ చేత? ఇప్పుడు కాదు ఎప్పుడు కొట్టించుకుంటాం, తర్వాత కొట్టించు లేదు కదా. చిన్న చిన్న దెబ్బలు స్వీట్ మెమరీస్ బాగుంటాయి.
దెబ్బలు ఎప్పుడు పడతాయి అంటే అయిలాగా అల్లరి చేస్తూ ఉండుద్ది, అప్పుడు పడతాయి. అది
మా ఆయన ఏమందో నన్ను అనిద్ది.
వాళ్ళ నాన్నంటా ఎట్టంటా అనలేము కదా, అందుకే అవి బదులు కూతురికి దెబ్బలు పడతాయి.
సర్లే ఏమైంది అయినా నేను ఎప్పుడైనా రియాక్ట్ అయ్యాను కొడుతున్నావు అని లేదు.
దెబ్బలు పడతాయి బా. ఏంది ఏం పాట వచ్చింది?
అయ్యయ్యో దెబ్బలు పడితే ఈరోజు దెబ్బ దెబ్బ దెబ్బలు పడితే.
ఏం పాట అది? అంటే దెబ్బలు పడతాయి అమ్మాయి, దెబ్బలు పడతాయి అమ్మాయి అని. ఏదొస్తే అది ట్రెండింగ్లో బాగా వచ్చిద్దండి అది ఎట్టున్నా కూడా.
అవును,
ప్రతిసారి ఇప్పుడు ఇదే దెబ్బలు పడతాయి దెబ్బలు పడతాయి అని.
ఎన్ని దెబ్బలు పడినాయి? మూడు దెబ్బలు కొట్టుకున్నా.
ఇదిగోండి మా అమ్మాయి ముగ్గేసింది. మా ముగ్గు నా ముగ్గు మన ఫ్యామిలీకి చూపివా అని అడుగుతుంది. మా అమ్మాయి ముగ్గు నచ్చిందండి. మా ఊరు మొహం కడుక్కుంటున్నారు. ఇదిగోండి మా అబ్బాయి బీరకాయలు తెచ్చాడుగా, కొంచెం కటింగ్ చేసి పెడుతున్నాడు. కొంచెం పని కాలేదంటే అప్పుడప్పుడు హెల్ప్ చేస్తూ ఉంటాడు అన్నమాట. అది అది మనకి కుదరలేదంటే ఒక్కోసారి అది కూడా మునికేస్తాడు. పెత్తనాలకు వెళ్తా ఉంటాడు మా మాయలోడు, వాయించేస్తూ ఉంటాడు. ఒట్టిదండి, ఒక జోక్ అన్నాను, హెల్ప్ చేస్తాడు, అదే ఉండదు. చూడండి బీరకాయలు అయితే ఎన్ని ఎంత ముక్కలు అయింది చూడండి. ఎంత కూర అయిద్ది? ఇంకా లేవా? అటుండయా?
ఇంకా ఉన్నాయి.
సరే, మాకు బీరకాయ కూర కదా. ఏ రైస్ నువ్వు కూడా తింటావా?
ఉమ్. ఆ.
నీకు లేదు తింటావు, ఎందుకంటే కూర కొద్దిగా అయిద్ది.
ఏ
నీకు దోసకాయ కూర వండుతా, దోసకాయ కూర తినాలి నువ్వు.
ఇదో. నేను పచ్చడి వేసుకుని తింటా కానీ దోసకాయ మళ్ళీ తిన్నా.
అసలు ఏందండి ఈ పిల్లాడు నాకు అర్థం కాదు. దోసకాయ పచ్చడి చేసినా తింటాడు, సాంబార్లు వేసినా తింటాడు, ఉట్టి కూర అయితే తింటాడు. కూర అనుకో తినడు, కసకసలాడిద్ది అంట. మరి అదేంది నాకు అర్థం కాదు. ఎంత మెత్తగా ఉడికినా కూడా కసకసలాడిద్ది అంట.
నాకు వద్దు, తినబుద్ది కాదు దోసకాయ.
దోసకాయ తినడు, వంకాయ తినడు. ఏం పిల్లలు ఏందో అన్ని వంకలు పెడతా ఉంటా ఉంటారు. ఇవ్వండి అన్నం ఉడికింది, పాలు కాగింది, ఇంకా ఇప్పుడు కూర ఉడకాలి. హాయ్ అండి, అందరు బాగున్నారా? అమ్మాయి కాలేజీకి వెళ్తుంది.
ఏది వస్తుంది.
గొడవ అట్ల పిల్ల.
సో గైస్ నేనైతే కాలేజీకి వెళ్తున్నాను, రెడీ అయ్యా. సో ఇంకా ఈ వీడియో అయితే నేను కాలేజీకి వెళ్ళేదాంతో స్టార్ట్ ఎండ్ అవుతుంది. సో ఉంటానండి, మళ్ళీ మరో మంచి వీడియోతో నేను ముందుకు వస్తాను. Take care, bye.